నేను మీ Telugu Abbai Teja. ఓ YouTube మెంబర్సా, మనకి 100 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. దానికైనా అయితే దేనికి వీడియో పెట్టాను చూసేయండి. ఈ ఎవరు వాయిస్తో మాట్లాడాను చెప్పేయండి, కామెంట్లు అయితే పెట్టేయండి. మనకైతే ముందుగా అయితే యూట్యూబ్ మెంబర్స్ అందరికీ thank you. మనకు 100 మంది అయితే వచ్చేసారు. మా అన్న అయితే గిఫ్ట్ అయితే తెచ్చేసాడు. ఏం గిఫ్ట్ అనుకుంటున్నారా? చూసేస్తారు. ఏమిట్రా నువ్వు అట్టు బాగుంగొట్టావు అనుకుంటున్నారా? ఏం లేదన్నా, it is mic అన్నా. మైక్ కాదు ఇది, మైక్ అనుకుంటారేమో, మైక్ అయితే కాదు. లేటెస్ట్గా కనిపించే వాచ్ మా ఆంటీ అయితే నా కోసం తెచ్చిచ్చింది 100 మంది అయ్యానని. చూడండి, లూజ్గా అయితే పెట్టుకుంటాను నేను వాచ్, ఎప్పుడు టైట్గా పెట్టుకోను, తెలుసా మీకు. వాచ్ ఎలాగుంది, వాచ్ మోడల్ ఎలాగుందో కామెంట్ చేసేయండి. బ్లాక్ అయితే తెచ్చిచ్చింది, నాకైతే సెట్ అయింది. చూసేయండి, పూల పూల సొక్కా మీద పోవాలా ఫ్రెండ్స్. ఇంకొక సర్ప్రైజ్ ఏమనుకుంటున్నారా అనేటప్పుడు, ఏమిరా నువ్వు గాల్లో ఇసిరి కొడుతున్నావు అనుకుంటున్నావు? ఏం లేదన్న, మైక్ అయితే ఇదేను. ఇదిగోండి, మా అన్న అయితే 100 ముందు వీడియోలో పెట్టున్నాను ఒక మైక్. ఆ మైక్ చూడని వాళ్ళు ఇప్పుడు డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, అది కూడా చూసేయండి. 100 సబ్స్క్రైబర్లు వస్తే నేను తీసిస్తాను రా మైక్ అన్నాడు మా అన్న, ఛాలెంజ్ చేశాడు. సరేలే తీసిస్తూలే, 100 సబ్స్క్రైబర్లు వచ్చేసారు, మీ దయ వల్ల వచ్చేసారు. అందుకని అయితే మా అన్న అయితే మైక్ తెచ్చిచ్చేసాడు. ఒకటైతే తేలేదు, రెండు అయితే రెండు వచ్చేటట్టు అయితే తెచ్చాడు. ఈ అన్బాక్సింగ్ చేద్దాం రండి, కిందకి చూసేయండి. చూడండి, ఇంకా సీల్ కూడా ఓపెన్ చేయలేదు. ఇదండి, పెరకాలని లేదు ఫ్రెండ్స్ నాకు, కొత్త మైక్ కదా, మళ్ళీ పెరకాలి. రండి మీకోసం పెరికేస్తాను. అన్నీ నా కలర్ తగ్గినట్టే బ్లాక్లో తెచ్చిచ్చారు ఫ్రెండ్స్ అందరూ. చూడండి, బ్లాక్ అయితే నాకు సెట్ అయిందా చెప్పండి ఫ్రెండ్స్. అన్నీ బ్లాకే వచ్చాయి. ఇది బ్లాక్, ఇది బ్లాక్, నేను బ్లాక్. What is this? ఇదండి మైక్ అయితే ఇలా పెట్టేసుకోవాలంట. ఇది కూడా ఇచ్చారు, దేనికో ఇది మేము దానికైతే కనెక్ట్ చేసుకోవాలి ఫోన్కి, చూపిస్తాను. నా వాయిస్ అయితే దాంట్లోకి వచ్చేస్తుంది.
మీ సపోర్ట్ ఇలాగే నాకు ఉండాలి. అందుకని అయితే మా ఎన్నెన్నో వీడియోలకి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే ఉంటా, బాయ్. సరే అయితే ఉంటా, బాయ్. దేనికి చెప్పాను అనుకుంటున్నారా? మనకి 100 మెంబర్స్ సబ్స్క్రైబర్ అయ్యారు కదా, అందుకనైతే చెప్పేసాను ఫ్రెండ్స్. అయితే సరే.